మొదటి పఠనము. సాక్ష్యాధారములు మూడు. అవి ఆత్మ, జలము, రక్తము. పునీత యోహాను వ్రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఐదవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు. ప్రియమిత్రులారా, లోకమును దేవుడు ఓడింపగలడు. యేసు దేవుని పుత్రుడు అని నమ్మువాడు మాత్రమే. ప్రత్యక్షమైన ఆయన యేసుక్రీస్తే. ఆయన జలముతోనూ రక్తముతోనూ వచ్చెను. ఆయన కేవలము జలముతోనే కాక జలముతోనూ రక్తముతోనూ వచ్చెను. ఆత్మ సత్యము కనుక సాక్ష్యమిచ్చువాడు ఆత్మయే. సాక్ష్యాధారములు మూడు. అవి ఆత్మ, జలము, రక్తము. ఆ మూడును ఏకీభవించుచున్నవి. మానవులిచ్చు సాక్ష్యములను మనము నమ్ముదుము. మరి దేవుడు ఇచ్చు సాక్ష్యము దానికంటే బలవర్తనము. ఇది దేవుడు తన కుమారుని గూర్చి వసగిన సాక్ష్యము. కనుక దేవుని పుత్రుని విశ్వసించు ప్రతి వ్యక్తియు తన హృదయమున ఈ సాక్ష్యమును కలవాడగును. దేవుని విశ్వసింపని వ్యక్తి తన కుమారుని గూర్చి దేవుడు ఒసగిన సాక్ష్యమును నిరాకరించిన వాడై దేవుని అసత్యవాదిగా చేయుచున్నాడు. దేవుడు మనకు నిత్యజీవమును ఒసగి ఉన్నాడు. అది ఆయన కుమారుని ద్వారా మనది అగును. ఇదియే ఆ సాక్ష్యము. కుమారుని పొందిన ప్రతి వ్యక్తి అందు ఈ జీవము ఉన్నది. దేవుని కుమారుని పొందని ప్రతి వ్యక్తి అందు జీవము లేదు. దేవుని కుమారుని నామమును విశ్వసించు మీరు నిత్యజీవం కలవారై తెలుసుకొనుటకై మీకు ఇట్లు వ్రాయుచున్నాను. ఇది ప్రభు వాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.
సర్వేశ్వరునికి వందనములు.